ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. బ్రహ్మదేవుడి యొక్క వరాలు పొందినటువంటి మనువు తన ఆశ్రమంలోనే ఉంటూ తన నిత్యకృత్యాలను నిర్వర్తించుకుంటూ ఉన్నాడు. అలా ఉండగా ఒకానొక రోజు మనువు ఉదయం పూట దోసిలతో నీళ్లు తీసుకుని పితృతర్పణం విడుద్దామని నీళ్లు తీసుకున్నాడు దోసిలు. అలా తీసుకున్నటువంటి నీళ్లలోకి ఒక చిన్న మత్స్యం ఒకటి కనిపించింది. ఆ మత్స్యాన్ని చూసి మళ్ళీ నీళ్లలో వేయటానికి ఆయనకి మనసొప్పక దాని మీద జాలిపడి అయ్యయ్యో అనుకుని తన కమండలంలో ఆ మత్స్యాన్ని నీళ్లతో సహా వేసేశాడు. ఏదైనా పెద్ద దాంట్లో వేద్దాంలే అని చెప్పి కింద పడేస్తే అనవసరంగా చనిపోతుంది అనే ఉద్దేశంతో కమండలంలో వేశాడు. కమండలంలో వేసిన వెంటనే అది ఒక దివారాత్రిలో, ఒక అహోరాత్రంలో, కమండలంలో వేసిన వెంటనే ఆ మత్స్యం ఒక అహోరాత్రి అంటే ఒక అహము ఒక రాత్రి, అహము అంటే పగలు, ఒక పగలు ఒక రాత్రి గడిచేసరికి అంటే ఒక రోజు పూర్తయ్యేసరికి 12 అడుగుల వెడల్పుగా పెరిగిపోయింది ఆ మత్స్యం. 12 అడుగులు వెడల్పు పెరిగిపోయింది. పెరిగిపోయి ఆ కమండలంలో ఉండలేక రాజా రక్షించు రక్షించు అని చెప్పి పెద్దగా అరవటం మొదలుపెట్టింది మత్స్యం. అది చూసి ఆశ్చర్యపోయాడు మనువు. ఇదేంటి కమండలంలో వేసినప్పుడు చాలా చిన్నగా ఉంది కదా, ఒక్క రోజులోనే ఇంత పెద్దగా ఎలా మారిపోయింది అని ఆశ్చర్యపోయి దాన్ని చూసి వెడల్పు మూతిగల ఒక పాత్రలో వేశాడు మనువు. అక్కడ కూడా అది ఒక అహోరాత్ర కాలంలో, ఒక రాత్రి ఒక పగలు, ఒక రోజు గడిచేసరికి 3 మూరలంతగా మారిపోయింది. 3 మూరలు ఎంత పెద్దగా ఎంత పొడవుగా ఉంటుందో అంత పొడవుగా మారిపోయింది ఆ చేప. చేప మారిపోయి మళ్ళీ రాజా రక్షించు రాజా రక్షించు అని చెప్పి అరవటం మొదలుపెట్టింది. దాంతో మనువు దాన్ని బావిలో వేసేశాడు. వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక పెద్ద బావిలో, పూర్వ బావులు పెద్దగా వెడల్పుగా ఉండేవి, ఆ బావిలో వేశాడు. ఆ బావిలో వేసిన తర్వాత మళ్ళీ ఒక అహోరాత్ర కాలం గడిచేసరికి, ఒక రోజు గడిచేసరికి అది 2 యోజనాలంత పెద్దగా మారిపోయింది. అది బావిలో వేసేసరికి పెద్దగా మారిపోయి బావిలో కూడా ఇమడలేక ఏడుస్తూ ఉండగా బావిలోంచి తీసి ఒక సరోవరం లాంటి దాంట్లో వేశాడు మను మహారాజు. రక్షించండి రక్షించండి అని ప్రార్థించడంతో ఒక చిన్న చెరువు లాంటి దాంట్లో వేశాడు. చెరువులోకి వేసిన తర్వాత అది మళ్ళీ ఒక రోజు కాలంలో 2 యోజనాలంత వెడల్పు పెరిగిపోయి మళ్ళీ రక్షించమని అడుగుతుంది. మళ్ళీ దాన్ని తీసుకువెళ్ళి నదిలో వేస్తాడు. మళ్ళీ అక్కడ కూడా పెరిగిపోయి రాజా రక్షించు అని అరుస్తూ ఉంటే దాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో పడవేస్తాడు.
సముద్రంలో పడవేసినప్పటికీ కూడా సముద్రం ఎంతుందో అంత పెద్దగా ఎదిగిపోతుంది ఆ చేప. ఒక్కసారి మనువు ఆశ్చర్యపోతాడు, అదే సమయంలో భయపడతాడు కూడా. భయపడి ఆ మత్స్యంతో ఈ విధంగా అంటాడు, నువ్వు రాక్షస రాజువా లేకపోతే శ్రీ మహావిష్ణువా? నువ్వు సాక్షాత్తు? వేరే ఎవరైనా కూడా ఇంత పెద్దగా ఎదగలేరు. ఎవరు నువ్వు? ఎందుకు ఇంత పెద్దగా ఎదుగుతూ ఉన్నావు? నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని చెప్పి మనువు ఆ మత్స్యాన్ని ప్రశ్నించడంతో మనువు ఆ మత్స్యాన్ని ప్రశ్నించి ఒక్క నిమిషం ఆలోచించి అది సమాధానం చెప్పేలోపే, నువ్వు ఖచ్చితంగా జనార్దనుడివే, ఆ శ్రీ మహావిష్ణువే. ఓ కేశవ, ఓ అచ్యుత, ఎందుకు నన్ను ఈ విధంగా కష్టపెడుతూ ఉన్నావు? నన్ను ఎందుకు ఈ విధంగా నువ్వు పరీక్షిస్తూ ఉన్నావు? మహానుభావ, నన్ను రక్షించు అని చెప్పి ఆయన ప్రణామం చేసి శిరస్సు వంచి ఆ మత్స్యానికి నమస్కరించడంతో ఆ మత్స్యము ఈ విధంగా మాట్లాడుతుంది. నాయన, నువ్వు సత్యాన్ని గ్రహించావు, నేను శ్రీ మహావిష్ణువునే. చాలా త్వరలోనే ప్రళయం రాబోతుంది. ప్రళయం వచ్చి ఈ సమస్త జగత్తు కూడా అంతరించిపోతుంది. ఈ చరాచర జగత్తుని, విత్తనాల్ని, వాటిని రక్షించటానికి, ఆ ప్రళయకాలంలో కొంత రక్షించటానికి గాను ఒక నౌకనొకదాన్ని నేను దేవతల చేత నిర్మింపజేశాను అని చెప్పి చెప్పగానే నౌక అక్కడికి వస్తుంది. ఒక పెద్ద నౌక ఒకటి ఉంటుంది. ఆ నౌకను చూపిస్తాడు, మత్స్యం చూపిస్తుంది, శ్రీ మహావిష్ణువు చూపిస్తాడు. చూపించి ఇలా చెప్తాడు, అప్పుడు నీవు కొన్ని విత్తనాలని, అదేవిధంగా సప్త ఋషులు వస్తారు నీతో, సప్త ఋషుల్ని తీసుకుని కొన్ని విత్తనాలని వాటిని తీసుకుని ఈ నౌక మీద ఉండు. నేను అప్పుడు మత్స్య రూపంలో నీ దగ్గరికి వస్తాను. సర్ప రూపంలో వాసుకి తాడులాగా నీ దగ్గరికి వస్తాడు. ఈ నౌకకి అదేవిధంగా నా యొక్క మత్స్యం యొక్క కొమ్ముకి నువ్వు ఆ తాడును కట్టు. ప్రళయకాలం పూర్తయ్యే వరకు కూడా నేను ఈ నావని కాపాడుతూ ఉంటాను. ప్రళయకాలం ముగిసిన తర్వాత జగత్తు మళ్ళీ కూడా సృష్టి ఆరంభమవుతుంది. అలా ఆరంభమైనటువంటి మొత్తం సమస్తమైన చరాచర జగత్తుకి కూడా నువ్వే అధిపతివి అవుతావు. మన్వంతరానికే అధిపతి అయ్యి దేవతల చేత కూడా పూజలు అందుకుంటావు అని చెప్పి మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు మనువుకి చెప్తాడు. అప్పుడు మనువు ఈ విధంగా అడుగుతాడు ఆయనకి నమస్కరించి, ఓ మహానుభావ, ఎన్ని సంవత్సరాల తర్వాత ప్రళయం వస్తుంది? ఎప్పుడు వస్తుంది ప్రళయం? నేను ప్రాణుల్ని ఎలా రక్షించను? మళ్ళీ నేను నీతో ఎలా కలవను? నువ్వెక్కడుంటావు? నావ కట్టమన్నావు కదా, నేను నీతో ఎలా కలవాలి అని చెప్పి అడగటంతో అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? ఇవాటి రోజు నుంచి మొదలు పెట్టుకుని, ఇవాళ నుంచి మొదలుగా అనావృష్టి కలుగుతుంది, వానలు పడవు.
వానలు పడకపోవడంతో పంటలు పండవు. ఈ అనావృష్టి 100 సంవత్సరాల కాలం జరుగుతుంది, నడుస్తుంది ఇలానే. దాంతో కరువులు వచ్చి ప్రాణులు చాలా మటుకు నశించిపోతాయి. పిమ్మట సూర్యుడి యొక్క తాపం పెరిగిపోతుంది, భయంకరంగా పెరిగిపోతుంది. అల్పజీవులన్నీ కూడా సూర్యతాపాన్ని తట్టుకోలేక మరణిస్తాయి. అనావృష్టితో కొన్ని జీవులు మరణిస్తాయి. అదేవిధంగా సూర్యతాపం, ఆ తర్వాత వచ్చేటటువంటి సూర్యతాపాన్ని తట్టుకోలేక మరికొన్ని జీవులు మరణిస్తాయి. అదే సమయంలో బడబాగ్ని విజృంభిస్తుంది. పాతాళ లోకంలో సంకర్షుని ముఖం నుండి కూడా భయంకరమైన అగ్ని బయటకు వస్తుంది. శివుడి మూడో కన్ను నుండి కూడా ప్రళయ అగ్ని బయటకు వస్తుంది. ఆ సమయంలో ఆ అగ్నికి, ఈ మూడు వైపుల నుంచి వచ్చేటటువంటి అగ్నికి భూమి అంతా కూడా తగలడిపోయి తాబేలు వీపు ఎలా నున్నగా తయారైపోతుందో, ఏమీ లేకుండా, జనులు లేకుండా, వృక్షాలు లేకుండా, పశుపక్షాదులు లేకుండా ఎలా నున్నగా తయారైపోతుందో అలా భూమండలం అంతా కూడా తయారైపోతుంది. దేవతలు, నక్షత్రాలు కూడా నశించిపోతాయి. సంవర్తనము, భీమనాదము, ద్రోణము, ఇంద్రము, వలాహకము, విద్యుత్ పతాకము, సోణము, ఈ 7 భయంకరమైనటువంటి మేఘాలు, ప్రళయ మేఘాలు కూడా విజృంభించి భూమిని తన వర్షపు దారలతోటి ముంచివేస్తాయి. ఆ సమయంలో భూమంతా కూడా నీళ్లతో నిండిపోతుంది. భూమి మీద ఉన్నటువంటి 7 సముద్రాలు కూడా ఏకమైపోయేంత నీళ్లతో నిండిపోతుంది భూమి. అప్పుడు ఆ విధంగా నీళ్లతో నిండిపోయినప్పుడు నీవు ఈ నౌకని తీసుకుని కొన్ని విత్తనాలను వాటిని సేకరించి ఆ విత్తనాల సహితంగా నౌకని ఎక్కు. ఆ సమయంలో నేను ఇదే మత్స్య రూపంలో నీ దగ్గరికి వస్తాను. నా కొమ్ముకి, మత్స్యం యొక్క కొమ్ముకి, అదేవిధంగా నావని ఒక తాడుతోటి, సర్పం నీ దగ్గరికి వస్తుంది, ఆ తాడుతో కట్టు. ఆ విధంగా నువ్వు రక్షించబడతావు. ఆ ప్రళయకాల సమయంలో నేను బ్రహ్మ, అదేవిధంగా పరమేశ్వరుడు, వేదాలు, పురాణాలు, పుణ్యనది అయినటువంటి నర్మదా నది, సూర్యచంద్రులు, చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి, ఇలా కొద్దిమంది మాత్రమే మిగులుతాం, ఇలా కొద్దిమంది మాత్రమే నిలుస్తాం. ఆ విధంగా ప్రళయకాలం పూర్తయిన పిమ్మట నీవు ఈ మహీతలానికి అంతటికీ కూడా రాజు అవుతావు. మళ్ళీ సృష్టి ఆరంభమవుతుంది, ఆ సృష్టికి నువ్వు రాజు అవుతావు, అధిపతిగా అవుతావు. ఆ తర్వాత నేను వేదాలని ఈ మహీతలం మీద విస్తరింపచేస్తాను అని చెప్పి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలోనే ఇదంతా కూడా చెప్పి అంతర్ధానమైపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తదనంతర విశేషాలన్నీ కూడా మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.